ఈ అన్నదాన కార్యక్రమంలో గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్. అదేవిధంగా కేతేపల్లి వాసు ధనలక్ష్మి దంపతులు బిఎం బంజర్. అదేవిధంగా శ్రీమతి శ్రీ పసుపర్తి వెంకటేశ్వరరావు గారి ఆరోగ్యం బాగుండాలని, పసుపర్తి వెంకటేశ్వరరావు గారు పుష్పలత దంపతుల ఆరోగ్యం బాగుండాలని వారి పేరు మీద ఆర్యవైశ్య సంఘ కళ్యాణ మండప వ్యవస్థాపకులు పళ్ళపోతుల సావిత్రి రామకృష్ణారావు గారు ఈరోజు వెంకటేశ్వరరావు గారి పేరు మీద అన్నదాన కార్యక్రమం. అదేవిధంగా శ్రీ నల్లగొర్ల చైత్విక్ ఆదర్శ్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు గురుకృష్ణులు వరలక్ష్మి దంపతులు కొత్త కానాయగూడెం, కేతేపల్లి యశస్విని మొదటి పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు మౌనిక సాయి, నానమ్మ ధనలక్ష్మి వాసు దంపతులు విఎం బంజర్. అదేవిధంగా పెంట మనోజ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు Ravikumar Saraswathi, Shri Sai Manikanta bakery and sweets R T C complex V M Banjar వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నిత్య పాలాభిషేకం, బాబావారి కంఠహారం బహుకరించేదాత పులిపార్తి నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతినిత్యం సాయంత్రం మధ్యాహ్నం బాబావారి నైవేద్యం ఇచ్చుదాత Pulicherla Venkataramana, Venkataramana hotels R T C complex V M Banjar. అదేవిధంగా ప్రతి గురువారం ఐదు లీటర్లు పెరుగు ఇచ్చుదాత తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి ప్రతాప్ డైరీ కల్లూరు. అదేవిధంగా ప్రతి గురువారం ఐదు స్వీట్ ఇచ్చుదాత Shri Sai Manikanta bakery and sweet R C R T C complex V M Banjar. అదేవిధంగా రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్ వారు కొత్తగూడెం రోడ్డు విఎం బంజర్ వారు. అదేవిధంగా అరటిపళ్ళు ఇచ్చుదాత కేదాసి వెంకట భిక్షం వరలక్ష్మి దంపతులు విఎం బంజర్. ప్రతిరోజు బాబా వారికి అర లీటరు పాలు పోయి దాత కోమటి కేశవరావు గారు బయలుగూడెం వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. దయచేసి ఈ వీడియో పూర్తిగా తిలకించి వీడియోని సబ్స్క్రైబ్ చేసి అన్నదాతలను ప్రోత్సహించి లైక్ చేయగలరని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం.